హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో మడత కాజా రెసిపీని చూపించబోతున్నాను. ఈ మడత కాజా పొరలు పొరలుగా వచ్చి అదేవిధంగా క్రిస్పీగా ఉండాలంటే కొన్ని చిన్న చిన్న టిప్స్ అయితే వాడితే బాగుంటుంది, క్రిస్పీగా చేసేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మరి మడత కాజా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే 2 కప్పుల మైదా పిండి తీసుకుంటున్నాను. మైదా పిండితోనే కాజా అనేది క్రిస్పీగా వస్తాయి కాబట్టి మైదా పిండి తీసుకుంటున్నాను. దీన్ని జల్లించుకొని రెడీ ఉంచుకోవాలి. తర్వాత ఒక చిటికెడు ఉప్పు, అలాగే అర టీ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ను వేయడం వల్ల కాజాలు ఇంకా క్రిస్పీగా వస్తాయి కాబట్టి షుగర్ను వేస్తున్నాను. అదేవిధంగా పావు టీ స్పూన్ వరకు వంట సోడా కూడా వేయాలి, అది వీడియో మిస్ అయింది దీంట్లో. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యికి బదులుగా నూనె కూడా వేసుకోవచ్చు, లేదంటే బటర్ కూడా వేసుకున్నా సరిపోతుంది. కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. పిండిని కలిపి ఉండలాగా చేస్తే ఇలా ముద్దలాగా రావాలి. అలా వచ్చే వరకు కలుపుకోవాలి. ఒకవేళ తక్కువగా అనిపిస్తే ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలిపితే ఇలా పట్టేస్తే ఉండలాగా రావాలి ఇలా అప్పటి వరకు. తర్వాత పిండిలో కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని కొంచెం ఎక్కువసేపే కలపాలి. అంటే పిండి ముద్దలాగా అయిన తర్వాత కూడా కొంచెంసేపు దాన్ని కలపాలి. అట్లీస్ట్ ఒక 2-3 మినిట్స్ వరకైనా కలిపేసి షుగర్ పాకం రెడీ చేసుకోవాలి. కాబట్టి అప్పటి వరకు దీనిపైన ప్లేట్ కానీ లేదంటే ఇలా బౌల్ కానీ బోర్లించి పక్కన పెట్టేసేయాలి, ఎండిపోకుండా ఉంటుంది కాబట్టి. తర్వాత 2 కప్పుల మైదా పిండి తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల షుగర్ తీసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి మళ్ళీ అదే కప్పుతోనే ఒక కప్పు వరకు వాటర్ తీసుకోవాలి. ఈ షుగర్ పాకం కరెక్ట్గా సరిపోతుంది నాకైతే. ఇంతకంటే ఎక్కువ షుగర్ తీసుకున్నా కూడా పాకం చివరికి మిగులుతుంది కాబట్టి ఇంతవరకు తీసుకుంటే సరిపోతుంది. షుగర్ అంతా కరిగిన తర్వాత సగం నిమ్మకాయ వరకు కట్ చేసి నిమ్మరసం పిండాలి. నిమ్మరసం పిండితే షుగర్ పాకం అనేది తర్వాత కూడా అలాగే లిక్విడ్ లాగానే ఉంటుంది, లేదంటే షుగర్ గడ్డ కట్టిపోతుంది. ఈ షుగర్ పాకము లేత పాకం కంటే కొంచెం ముందుగానే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. తర్వాత దాన్ని పక్కన పెట్టేసి తర్వాత మనం ముందుగా కలిపి ఉంచిన పిండిని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి దీన్ని నేను 2 పార్ట్స్గా చేస్తున్నాను. మొత్తం ఒకటేసారి పిండి చేస్తే బాగా పెద్దగా అవుతుంది కాబట్టి దీన్ని 2 పార్ట్స్గా చేసి దీన్ని వీలైనంత పల్చగా ఇలా చపాతీలాగా చేసుకోవాలి. పొరలు పల్చగా రావాలి, సన్నగా రావాలి అన్నప్పుడు వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి పిండిని మాత్రం.
పిండి ఎంత పల్చగా చేస్తే పొరలు అంత పల్చగా వస్తాయి కాబట్టి వీలైనంత పల్చగా చపాతీలాగా ఇలా చేసుకొని అయితే రెడీ ఉంచుకోవాలి. తర్వాత దీనిపైన నేనైతే నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ప్లేస్లో నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి అంతా వేసేసి దీన్ని అంతా కూడా ఫస్ట్ ఇలా అప్లై చేసేసేయాలి. నెయ్యి మొత్తం అప్లై చేసిన తర్వాత దీనిపైన పొడిపిండి కూడా కొంచెం ఇలా చల్లాలి. దీనివల్ల ఏంటంటే పొరలు అనేవి ఒకటికొకటి అంటుకోకుండా ఉంటాయి. అదేవిధంగా నూనెలో వేసినప్పుడు మంచిగా బొంగులాగా వస్తాయి కాబట్టి ఇలా పిండి కూడా మంచిగా మొత్తం ఇలా అంతా కూడా చల్లాలి. పిండి చల్లిన తర్వాత చపాతీని ఇలా ఒక చేతితో కాకుండా రెండు చేతులతో ఇలా అనుకుంటూ ఈక్వల్గా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. లేదంటే ఒక చేతితో చేస్తే ఏమవుతుందంటే గ్యాప్స్ అనేవి వస్తాయి లేయర్ లేయర్కి. కాబట్టి ఇలా సమానంగా మధ్యలో గ్యాప్ అనేది రాకుండా రెండు చేతులతో ఇలా మలవాలి. ఇలా పూర్తిగా మలుచుకుంటూ వచ్చిన తర్వాత చివరికి కొంచెం దాన్ని పల్చగా ఇలా చేతితో చేసుకుంటూ తర్వాత మొత్తం ఫోల్డ్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే నూనెలో వేసినా కూడా పొరలు అనేవి విడిపోవు. లేదంటే పొరలు నూనెలో వేయగానే మొత్తం మళ్ళీ రిబ్బన్ లాగా విడిపోతాయి. కాబట్టి చివర్లో కొంచెం పల్చగా చేసుకొని ఇలా అనేసి ఇలా రౌండ్గా 2-3 సార్లు అనాలి. దీనివల్ల ఏంటంటే మధ్యలో ఏమైనా గ్యాప్స్ అనేవి ఉన్నా కూడా క్లియర్ అవుతాయి. కాబట్టి ఇట్లా చేసేసిన తర్వాత ఇలా రోల్ చేసిన తర్వాత ఈ రోల్ని నైఫ్తో ఇలా హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసుకోవాలి. చూడండి, పిండి కట్ చేసింది ఇలా ఒక్కొక్కటి ఎలా లేయర్స్ కనిపిస్తున్నాయో. తర్వాత దీన్ని ఒక్కటొక్కటి తీసుకొని లైట్గా ఫింగర్తోని ప్రెస్ చేసి అలాగే చపాతీ కర్రతో కూడా లైట్గా ప్రెస్ చేయాలి. బాగా ప్రెస్ చేసినా కూడా మళ్ళీ అవి బాగా పొంగవు కాబట్టి లైట్ లైట్గానే ప్రెస్ చేయాలి. మనం తీసుకున్న పిండి అంతా కూడా ఇలా చేసేసి పైన ఒక ప్లేట్ కానీ లేదంటే క్లాత్ కానీ కప్పేసి ఉంచాలి, లేదంటే ఆరిపోతాయి కాబట్టి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత స్టవ్ని కంప్లీట్గా సిమ్లోనే ఉంచి నూనె బాగా వేడి కాకముందే, అంటే పైన చేయి పెడితే కొంచెం కూడా వేడి తలగకుండా ఉన్నప్పుడే వీటిని ఒక్కటొక్కటిగా ఇలా వేసుకోవాలి. అదేవిధంగా సిమ్లో ఉన్నంతసేపు ఇలాగే వేడి చేసుకొని వాటికి అవే పైనకు వచ్చేంత వరకు కూడా సిమ్లోనే స్టవ్ను ఉంచుకోవాలి. మడత కాజా పొరలు పొరలుగా రావాలి, అలాగే కొంచెం క్రిస్పీగా రావాలి అంటే మాత్రం ఇలా సిమ్లో ఉంచుకొని వాటికి అవి పైనకు వచ్చేంత వరకు మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలి. ఇలా పైనకు వచ్చేంత వరకు కూడా గరిటెతోనే అస్సలే కదిలించొద్దు, ఎందుకంటే పిండి అంటుకుంటుంది కాబట్టి. ఇలా పూర్తిగా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ను మీడియంలోకి మార్చుకుంటూ దీన్ని అటు ఇటుగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. అంటే సిమ్లో ఉంచి చేసుకుంటేనే ఇలా బాగా పొంగుతాయి. ఒకటి రెండు మిస్ అయినా చూడండి మధ్యలో లేయర్స్ అనేవి ఊడిపోతాయి. కాబట్టి అంటు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అంటు పెట్టుకోవాలి. తర్వాత ఇలా అటు ఇటు అనుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొరలు పొరలుగా వచ్చాయో మడత కాజాలన్నీ కూడా. అంటే ఈ రకంగా చేసుకుంటే మడత కాజా ఇంత పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసి వీటిని షుగర్ పాకం వేడిగా ఉంది కదా, దాంట్లోనే ఇవి వేడి వేడిగానే ఇలా వేసేసుకోవాలి. తర్వాత షుగర్ పాకం ఇలా అంతా పట్టేటట్టు ఒకసారి కలిపేసి 30 నుండి 40 సెకండ్ల వరకు దీన్ని ఇలా పెట్టేసేయాలి. బాగా సేపు ఉంచినా కూడా పాకంలో మళ్ళీ కాజా అనేది మెత్తబడుతుంది కాబట్టి 30-40 సెకండ్ల లోపే దీన్ని మళ్ళీ తీసేసేయాలి. ఇలా తీసేసిన మడత కాజాను ఒక 10 నిమిషాలు 20 నిమిషాల వరకు కొంచెం వెడల్పు ఎక్కువగా ఉన్న బౌల్లోనే వేసుకుంటే ఒకటికొకటి అంటుకోకుండా ఉంటాయి. తర్వాత ఒక 20 మినిట్స్ తర్వాత మళ్ళీ వీటిని ఒక స్టీల్ బాక్స్లో కానీ లేదంటే ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. 10-15 డేస్ వరకైనా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలాగే మనం చేసుకున్న పిండినంతా కూడా చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి మడత కాజా చేయడం. ఇలా చేశారంటే స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే వస్తుంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి. ఇంతేనండి సింపుల్గా మడత కాజా చేసుకోవడం. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన గంట సింబల్ కూడా టచ్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.